సో DK arunamma గారి mahabubnagar parliament పరిధికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సినిమా నేను ఉచితంగా చూపించే ప్రయత్నం చేస్తానని చెప్తాను. దీనికి కారణం ఏంటి అసలు?
అంటే ఒకటి, ఇది ఒక మంచి సినిమా, నిజంగా కూడా యువత మహిళలు ఇది చూడాల్సినటువంటి సినిమా. సో ఇలాంటి సినిమాలను ప్రోత్సహించాలి. సో ఈ నిజంగా కూడా ఇది కమర్షియల్గా చూసుకున్నప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, ఈరోజు చూస్తున్నటువంటి కమర్షియల్ సినిమాలు వేరు, ఇది ఒక చరిత్రాత్మకమైన చారిత్రాత్మకమైన సినిమాలు వేరు. కాబట్టి వారు నిజంగా కూడా ఈ యొక్క జాతీయవాదం మీద ఈ యొక్క స్పృహతో ఈ యొక్క దీన్ని అందరు కూడా ఈ చరిత్రతో మళ్ళీ ఒక యువతరం చరిత్ర గత చరిత్రను గుణపాఠాలుగా నేర్చుకొని మరి ముందు భవిష్యత్తు నిర్మించుకోవడం కోసం చేయాలని ఒక ప్రయత్నంతో మరి శ్రీమతి DK aruna గారు ఈరోజు ఈ యొక్క షోను ఏర్పాటు చేశారు. అట్లనే ఈ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ప్లేస్లో కూడా ఒకటో అంటే మనం ఎంకరేజ్మెంట్ కొరకు కావచ్చు, కానీ దీన్ని యువకులు అందరం కూడా ఇది ఒక మన బాధ్యతగా ఈ సినిమాను చూడాల్సిన అవసరం ఉంది.
రజాకార్ సినిమాకి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సో గతంలో జరిగినటువంటి అరాచకాలకు సంబంధించి దర్శకులు చాలా మనకు అందరికీ తెలిసిన ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. అప్పుడు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. సో మీరు సినిమా చూసినటువంటి ఒక వ్యక్తిగా మీరేం చెప్తారు? అసలు సినిమాలో మీకేం అర్థమైంది? నిజంగానే అప్పుడు జరిగినటువంటి మీరు నిజమని నమ్ముతున్నారా, లేకుంటే సినిమాలో కల్పితాలని అనుకుంటున్నారా?
ఇది రజాకార్ సినిమా అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇది నూటికి నూరు పాలు నిజమైనటువంటి వాస్తవమైనటువంటి చరిత్ర. మరి ఆ రోజు అంటే మూడు వందల సంవత్సరాలుగా ఈ యొక్క హైదరాబాద్ సంస్థానంలో ఏదైతే పరిపాలన కొనసాగిందో, ఇలా ఈ తెలంగాణ ప్రాంతం కావచ్చు, మహారాష్ట్రలో ఉన్న కొంత ప్రాంతం, కర్ణాటకలో ఉన్న ప్రాంతం, హైదరాబాద్ సంస్థానంగా నిజాం లేక ఏలుబాల్లో కొనసాగినటువంటి ఈ ప్రాంతం, మరి ఎనిమిదవ నిజాం మరి దేశం కోసం స్వాతంత్ర పోరాటం జరుగుతున్న సందర్భంలో ఇక్కడ పోరాటాలు జరగనీయకుండా ఒక నియంతృత్వం వహించి మరి దేశానికి స్వాతంత్రం నలభై ఏడు ఆగస్టు పదిహేను వస్తే మరి ఇక్కడ ప్రాంతానికి మరి స్వాతంత్రం రానివ్వలేదు. దీనికి కారణం ఏంటంటే ఈ ప్రాంతాన్ని ఒక ఇస్లామిక్ దేశం చేయాలి, పాకిస్తాన్కి అనుబంధమైనటువంటి చేయాలంటే ఒక కుట్ర ఆ రోజు రజాకార్ల నాయకుడు ఏదైతే ఉందో కాసిం రజ్వీ, అదేవిధంగా ఎనిమిదవ ఏడవ నిజాము దీన్ని పూర్తిగా చేశారు. ఇలా సినిమాలో చూపించింది ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అయితే దీనికి రెండు విషయాలు, ఈ సినిమా గత యొక్క చరిత్రనే కోసం ఈ సినిమా తీసుకురాలే, గత చరిత్రతో పాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకూడదు అనుకున్నప్పుడు ఏదైతే మరి ఇప్పుడున్నటువంటి యువతర తరం ఒక పోరాట స్ఫూర్తి ఏదైతే చేసిందో దాన్ని అన్నింటిని కూడా మనం ఈరోజు నిలబెట్టింది, సజీవంగా చూపించింది ఈ యొక్క రజాకార్ సినిమా. నిజంగా కూడా ఆ యొక్క నిర్మాత గూడూరు నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ కూడా చాలా అద్భుతంగా దీంట్లో ఎక్కడ కల్పితాలు లేకుండా వాస్తవ వాస్తవంగా చూపించారు. ఇంకా దీంట్లో సెన్సార్ ఏంటంటే చూపించలేనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి నిజంగా కూడా ఇంతకన్నా ఘోరమైనటువంటి ఆకృత్యాలు అయితే జరిగాయో వాటిని పూర్తిగా, ఎందుకంటే సెన్సార్లో ఉన్న కారణంగా చేయలేకపోయినటువంటి నిబంధనల కారణంగా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇవాళ ఈ సినిమాలో కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇది ఏదో మతతత్వాన్ని కాదు, ఇవాళ మతతత్వం ఏం కాదు, ఇవాళ షేక్ బందగి అని చెప్పేసి ఆ రోజు మరి ఈ యొక్క నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఉంది.